Hi, welcome back to my channel Divya'scooking and vlogsలో. ఈ సమ్మర్ సీజన్‌లో పిల్లలు ఇంట్లో ఉంటూనే ఉంటారు. ఏదో ఒకటి అడుగుతారు కాబట్టి ఇలాగ డిఫరెంట్‌గా కారం పునుగులు చేయండి. చాలా బాగుంటాయన్నమాట. బెజవాడ స్పెషల్ పునుగులు ఎలాగో తెలిసిందే. బట్ ఇలాగ కారం పునుగులు కూడా ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్‌గా ఉంటుంది కాబట్టి. ముందుగా దీనికోసం అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని one tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ అనేది లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఎండుమిర్చి ఒక పదిహేను వరకు తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఎండుమిర్చి అనేది కొంచెం కలర్ మారేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు బయట తెచ్చుకొని తినేలా కాకుండా ఇలాగ వాళ్ళకి కూడా స్ట్రీట్ స్టైల్‌లో కొంచెం డిఫరెంట్‌గా చేసి పెడుతూ ఉండండి. అప్పుడే వాళ్ళు కూడా హెల్తీగా తిని ఇంట్లో హెల్తీగా ఉంటారు కాబట్టి. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది కూడా ఇలాగైతే ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందుట్లో ఉన్న ఆయిల్లోనే కొంచెం ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్‌లో కొంచెం కలర్ చేంజ్ అయ్యి స్మెల్ అనేది అరోమేటిక్‌గా ఫామ్ అయినప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యి చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల చక్కగా కారపొడిలో వేసుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూపించే ఈ కారపొడి మీరు మిగిలితే ఇడ్లీ ఇంకా దోశలలో కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా చక్కగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి స్మెల్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. ధనియాలు జీలకర్ర వేగుతున్నప్పుడు స్మెల్ మంచిగా వస్తుంది. దీంట్లోనే ఒక హాఫ్ కప్ వరకు నేను బాగా డ్రై రోస్ట్ చేసుకోవడానికి ఎండబెట్టుకున్నాను కరివేపాకుని. కరివేపాకు కొంచెం ఎండబెట్టుకొని వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఇలాగైతే అన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోలేదు కాబట్టి చక్కగా ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా డ్రై రోస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలన్నమాట. పక్కకు తీసుకొని ప్లేట్లో వేసేసుకొని ఇవన్నీ కూడా చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మాత్రం స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకు అయినా కూడా మనకి నిలువ ఉంటుంది ఈ కారపొడి అనేది. ఇప్పుడు దీంట్లోనే ఈ మిక్సీ జార్లోకి తీసుకున్న దాంట్లోనే చిన్న సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మిక్సీకి వేసుకున్నాక ఇలాగ చింతపండును కూడా యాడ్ చేసుకొని చక్కగా మిక్సీకి వేసుకోండి. ఇలాగ ఇంకా బరగ్గా ఉన్నప్పుడే మనం ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకో. అలాగే రుచికి సరిపడంత సాల్ట్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే కల్లుప్పు యాడ్ చేసి మిక్సీకి వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. ఇంకా మీరు కావాలంటే ఫైన్ పౌడర్గా కూడా వేసుకోవచ్చు. నేను కాకపోతే ఇడ్లీలలోకి ఇలాగా కొంచెం పప్పులని క్రిస్పీగా తగులుతూ ఉంటాయి కాబట్టి ఇలా ఆపేసాను అనమాట. నేనైతే ఇవాళ ఇక్కడ దోశ బ్యాటర్తో పునుగులు వేద్దామని దోశ బ్యాటర్ని అయితే తీసుకున్నాను. దోశ పిండి రుబ్బుకున్నప్పుడే కొంచెం గట్టిగా రుబ్బుకొని పక్కన పెట్టుకుంటాం కదా, అదే దోశ బ్యాటర్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండిని యాడ్ చేసుకుంటే ఇంకొంచెం గట్టిగా అవుతుంది అనమాట. లూజ్గా లేకుండా చక్కగా మనకి గట్టిగా అవుతుంది.
ఎప్పుడు కూడా ఇడ్లీ పిండే కాకుండా దోస పిండితో కూడా ట్రై చేయండి. చాలా బాగా వస్తాయి. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్‌ని కూడా యాడ్ చేసి చక్కగా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఏ బ్యాటర్ ఉంటే ఆ బ్యాటర్‌తో మనం పునుగులను అయితే వేసుకోవచ్చు. ఇడ్లీ పిండి అయినా పర్లేదు, దోస పిండి అయినా పర్లేదనమాట. ఎలా అయినా కానీ ఈ చిట్టి పునుగుల్ని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది చూసారు కదా! ఇట్లా వేస్తే పునుగులు మనకి చక్కగా ఆయిల్‌లో ఫ్రై అవ్వాలన్నమాట. అలా లూజ్‌గా పడిపోతూ ఉండాలి మనం వేసేటప్పుడే. సో, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఇక్కడ. ఎప్పుడైనా కానీ ఒక చిన్న టిప్పునైతే ఫాలో అయ్యండి. డీప్ ఫ్రైస్‌కి ఇలాగా చిన్న కళాయిలు పెట్టుకోండి. అప్పుడే ఆయిల్ తక్కువగా పడుతుంది. అదే విధంగా మనం రీ హీట్ చేయకుండా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఆయిల్ హీట్ చేసుకున్నాక కర్రీస్‌లోకి అయితే వాడేసుకోవచ్చు కానీ ఇలాగ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్‌గా డీప్ ఫ్రైస్‌కి అయితే వాడమాకండి. సో, అందుకే నేను ఎక్కువగా ఇలాగ చిన్న కళాయిలు పెడుతూ ఉంటాను. ఆయిల్ మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇలాగ ఒక్కటి వేయంగానే మనకి ఇలాగ పైకి రావాలన్నమాట. సో, వన్ బై వన్ వేసుకుంటూ ఉంటే ఎక్కడా కూడా అతుక్కోకుండా చక్కగా పైకి తేలుతూ ఉంటాయి. మనకి సోడా ఉప్పు అవన్నీ పర్ఫెక్ట్‌గా సరిపోతాయి కనుక చక్కగా పునుగులు అనేది ఇలా వేయంగానే ఫ్లిప్ చేసుకునే పని లేకుండా అవే పైకి తేలుతూ ఉంటాయన్నమాట. సో, ఒక్కసారి కళాయి నిండా అన్నీ కూడా వేసుకునేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనం చక్కగా ఈవెన్‌గా అన్నీ కూడా అన్నీ కరెక్ట్ కలర్‌లో, టెక్స్చర్‌లో కాలుతాయన్నమాట. ఆయిల్ మాత్రం అసలు హై ఫ్లేమ్‌లో పెట్టుకోండి. ఎందుకంటే లో ఫ్లేమ్‌లో పెట్టుకొని వేసుకున్నప్పుడే చక్కగా మనకి ఇవన్నీ కరెక్ట్‌గా కాలుతాయి. లేదంటే మనం వేసే లోపల సగం కాలిపోయి మాడిపోయినట్టు ఉంటాయి. సో, ఈ విధంగా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వగానే వేసేటప్పుడు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని వేసుకోండి. చక్కగా ఇలాగ ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటే చక్కగా ఈవెన్‌గా కాలుతాయి అన్నమాట. అన్ని సైడ్స్ కూడా పునుగులు మంచి కలర్‌లోకి, గోల్డెన్ కలర్‌లోకి వచ్చేలాగా ఈ విధంగా అయితే కాల్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా! ఇలా ఫ్లిప్ చేయటం వల్ల చక్కగా అన్నీ కూడా మంచి గోధుమ కలర్‌లోకి వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే కాల్చుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్‌లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే పునుగుల్ని ఒక వరుసగా వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వారీగా వేడివేడిగా వేసుకుని అప్పటికప్పుడు తింటే చాలా బాగుంటాయి అన్నమాట. మీరు ఏ పిండితో అయినా వేయండి కానీ బియ్యపిండిని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే బియ్యపిండి వేయటం వల్లే పునుగులు క్రిస్పీగా వస్తాయన్నమాట. పైన లోపల సాఫ్ట్‌గా ఉంటాయి. ఇదే విధంగా మరొక వాయిని కూడా ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేసుకుండే పని లేకుండా వేసుకుంటున్నప్పుడే అవి పైకి తేలుతున్నాం కానీ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే అతుక్కుపోతాయి అన్నమాట. సో, మనం ఇంట్లో వేస్తాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటిగా వేసుకుంటే ఇలాగ చక్కగా పైకి తేలుతాయి. నూనె హీట్ అవ్వంగానే వేసుకోవటమే.
లో ఫ్లేమ్‌లో పెట్టుకొని అయితే వేసుకోండి ఖచ్చితంగా. చక్కగా ఇలాగ మనం ఎన్ని కావాలంటే అన్ని ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా. ఒక్కసారి కారపొడి చేసి పెట్టుకున్నారంటే ఇలాగ పునుగుల్లోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఆ కారపొడి కూడా సైడ్ డిష్ కింద పెట్టుకుంటే చాలా బావుంటుంది. ఈ విధంగా వేసుకున్న పునుగుల మీద, వేడి వేడి పునుగుల మీదే కారపొడిని కూడా ఎంత క్వాంటిటీ కావాలంటే మీ టేస్ట్‌కి, స్పైస్‌కి లెవెల్‌కి అంత వేసుకొని చక్కగా ఒకసారి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కారప్పొడి అంతా కూడా పునుగులకి వేడి మీద ఉన్నప్పుడే చక్కగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా! కావాలంటే మెత్తగా కూడా పట్టుకోవచ్చనమాట. ఒకసారి ఇలాగా రెండు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చట్నీస్‌తో, ఆనియన్స్‌తో సర్వ్ చేసుకుంటే అసలు నిజంగా బయటికి వెళ్ళి తెచ్చుకొని తిన్నట్టే అనిపిస్తాయనమాట. ఒకసారి ఈ పునుగుల రెసిపీని కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి రెసిపీ ఎలా ఉందో కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి.